శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ద్వాదశ రాసుల వాళ్లకు కూడా ఈ కొత్త సంవత్సరము ఉగాది పండుగ అయిన తర్వాత ఇప్పుడు ఏప్రిల్ 1వ తేదీ నుండి ఈ ఏప్రిల్ నెలాఖరు వరకు కూడా ఎలా ఉంటుంది ఏమిటి అనేటువంటి దాని గురించి ఆలోచన చేసినప్పుడు మామూలుగా మీనములో ఉండేటువంటి గ్రహాల యొక్క వీటి రీత్యా షష్టగ్రహ కూటమి అనేటువంటిది అయిపోయింది. కానీ పంచగ్రహ కూటమి ఇంకా ఉన్నది. 5 గ్రహాలు మీనములోనే ఉంటున్నాయి. అలాగే కేతువు కన్యలో ఉంటూ ఉన్నారు. ఇక్కడ మనం ఒకటి తెలుసుకోవాలి. ఇప్పుడు రాహుకేతువుల మధ్య గ్రహాలన్నీ ఉండేటువంటి దాని వల్లను, అలాగే కర్కాటకములోకి కుజుడు వచ్చాడు. కర్కాటక రాశిలోకి కుజుడు వచ్చినటువంటి దాని వలనను, చంద్రుడి యొక్క దినదినము మార్పు జరుగుతూ ఉండేటువంటి దాని వల్ల ఇప్పుడు ఎలా ఉండబోతుంది అంటే, నిజంగా కూడా మొండి జాతకులకు వివాహము కాకుండా ఎక్కడెక్కడో తిరిగాము, అయినా వివాహాలు కావడం లేదు. అలాగే ఉద్యోగములో ఉన్నతమైనటువంటి అనుకూలతలు కలగటము లేదు అనేటువంటి వాళ్లకు, ఎందుకు ఆ మాట అంటున్నానంటే, కుజుడు వాక్కు, విత్తము, కుటుంబం ఇవన్నీ కూడా అనుకూలించేటువంటి దానికి, సంతానము కావాలి అని అనుకునేటువంటి వాళ్లకు సంతానము కోసమును కుజుడి యొక్క ప్రభావమే కదా. అందుకని ఎవరెవరికైతే కుజదోషాలు లేదా కాలసర్ప దోషాలు అనేటువంటివి ఉంటాయో, ఈ 12 రకాల కాలసర్ప దోషాలు ఏవైతే ఉండబోతూ ఉన్నాయో, రాసులు ఫలానా రాశి అయి ఉండవచ్చును, కానీ ఇప్పుడు పంచాంగము రీత్యా అసలు ముందు రాహుకేతువుల మధ్య గ్రహాలన్నీ ఉంటున్నాయి. ఈసారి చాలా విశేషం ఇది. ఎందుకంటే ఈ సహజముగా ఎవరికైనా జాతకములో ఉంటాయి. ఈసారి 5 గ్రహాలు మీనములోనే ఉండేటువంటి దాని వలన రవి, బుధుడు, శుక్రుడు, రాహువు, శని శని మార్పు కూడా జరిగినది కదా. ఎప్పుడైతే కుంభంలోకి నుంచి మీనములోకి వచ్చేసాడో శని మార్పు జరిగినటువంటి దాని వల్ల కూడా, అందువల్లనే అన్నీ కూడా కాలసర్ప దోషములాగా ఏర్పడబోతూ ఉన్నాయి. అలా ఈ దీన్ని కాలసర్ప దోషం, రాహుకేతువుల మధ్య ఉండేటువంటి గ్రహస్థితులను కాలసర్ప దోషానికి సూచన. ఇటువంటి సమయాల్లో గనక ఎవరికైతే నిజంగా కూడా ఎవరెవరి జాతకాల్లో కాలసర్ప దోషాలు ఉంటాయో, లేదా వివాహము కావాలి అనుకునేటువంటి వాళ్లకు, సంతానము కావాలనుకునేటువంటి వాళ్లకు, లేదా డబ్బులు అప్పులు ఇచ్చి రావాలి అనుకునేటువంటి వాళ్లకు కానీ, మామూలుగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వ్యవహారాల్లో ఉండేటువంటి వాళ్లకు కానీ, ఏదైనా ఉదయం లేచినప్పటి నుంచి బిజినెస్ వ్యాపారాలు డబ్బుతోనే కదా జరుగుతాయి. కాబట్టి ఇది ఒకరికి అని కాదు, అన్ని రకాల వారికి పనిచేస్తుంది. అందుకని ఎవరెవరి జాతకములో అయితే తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉంటాయో, మొండిగా ఉండేటువంటి జాతకాలు ఎవరివైతే ఉంటాయో వాళ్ళవి ఒక్కసారిగా ఇటువంటి సమయాల్లో గనక చేసుకుంటే, ఏది పరిహారాలు అనేటువంటివి గనక ఎప్పుడైతే చేసుకుంటారో శీఘ్రముగా ఫలితాలు రావటానికి అనుకూలవంతముగా ఉంటాయి. నిజానికి ఈ సంవత్సరము అందరికీ చాలా అనుకూలవంతముగా ఉంది. అయితే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకోవాలి. ఇక్కడ కర్కాటకములోకి కుజుడు రావటం అనేటువంటిది కూడా చాలా విశేషమైనటువంటిది కర్కాటకముకు. అందువల్ల చాలా అంటే చాలా ఇవి ఉంటాయి. అయితే ఒకరికి అని కాదు, ఎవరి జాతకము ఎవరి లగ్నములో ఎవరు పుట్టారో ఏమిటి అనేటువంటి చూసుకోవాలి. అలా చూసుకొని చేసుకోగలిగితే నిజంగా కూడా పరిపూర్ణముగా మేలు జరుగుతుంది అనేటువంటిది తెలియజేస్తూ, మిధున రాశి వారికి ఈ ఏప్రిల్ 1వ తేదీ నుండి నెలాఖరు వరకు ఎలా ఉంది అంటే బాగుంది. కాకపోతే కొంచెం మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తూ ఉంటాయి కొంచెం. అంటే మరి సంవత్సరంలో బాగుంది, సంవత్సరం పొడవునా అన్నాము కదా, మిశ్రమ ఫలితాలు అంటున్నారే అని అనుకోనక్కర్లేదు. అంటే కొన్ని కొన్ని వాటిల్లో చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి. మీ బంధువులతో చిన్న సమస్యలు అనేటువంటివి రావచ్చు. ఇంట్లో ఉండేటువంటి పెద్దవాళ్లకు ఆరోగ్య విషయములో చిన్న 10 సార్లు 1కి 10 సార్లు తిరగాల్సినటువంటి అవసరాలు ఏర్పడవచ్చును. కానీ ఆరోగ్యము చాలా బాగుంటుంది. అలా తిరిగిన దానివల్ల చివరికి మీకు మేలు జరుగుతుంది గాక. చూపించుకొని ఏదో పెద్దగా వచ్చేటువంటిది తక్కువలో పోయి మేలైంది మనకు మనము కొంచెము జాగ్రత్త పడ్డాము అనేటువంటి భావనలో ఉంటారు. మీరు దూర ప్రయాణాలు అనేటువంటివి అనూహ్యముగా చేయవలసినటువంటి అవసరము ఏర్పడవచ్చును. మీరు చేసేటువంటి విధి విధానాలలో చిన్న చిన్న తప్పులు ఎక్కడో దొర్లి గతంలో వాటివి కొంచెం ఈ నెలాఖరులో కొంచెం పెద్దగా అయ్యేటువంటి పరిస్థితులు రావచ్చును. జాగ్రత్త పడతారు అనేటువంటి దానికి తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఆదాయ విషయములో డబ్బు రావటంలో బాగానే వస్తుంది, ఇబ్బంది ఏమీ ఉండదు. యథావిధిగా రావాల్సినటువంటి డబ్బు మీ చేతికి అందుతుంది. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా ఉద్యోగాలు చేసుకోవచ్చును, ఇబ్బంది ఉండదు. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు రావాల్సినటువంటి లాభాలు తప్పకుండా వస్తాయి గాక, ఇబ్బందులు ఉండవు. ఈ సినిమా రంగములో ఉండేటువంటి వాళ్ళు కానీ, టీవీ సీరియల్స్లో నటించేటువంటి వాళ్లకు కానీ యోగదాయకముగానే ఉన్నది. విద్యార్థిని విద్యార్థులు కొంచెం అసంతృప్తికి లోనయ్యేటువంటి అవకాశాలు ఉండవచ్చును అనేటువంటిది తెలియజేస్తున్నాను. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు చాలా దగ్గరి వరకు వచ్చి మనకు కొంచెము ఏమిటి అనేటువంటి కించిత్ ఆలోచనల్లో పడతారు. చివరికి విజయం అనేటువంటిది లభించే అవకాశాలు మీకు ఎక్కువగా ఉన్నాయి అనేది తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకుంటే మీకు యోగదాయకముగా ఉంటుంది. మానసికమైనటువంటి చింతన అని చంద్రుడు అక్కడే ఉండేటువంటి దాని వలన మానసికమైనటువంటి క్లేశం అనేది ఈ మాసంలో కొద్దిగా మీకు ఉండవచ్చును అనేది తెలియజేస్తూ జయోస్తు. కుంభరాశి వారికి ఈ ఏప్రిల్ నెల 1వ తేదీ నుండి చివరి వరకు ఎలా ఉంది అంటే అత్యద్భుతముగా ఉన్నది. మీరు ఏదనుకుంటే అది జరుగుతుంది గాక. మీరు ఏదైనా మనస్సులో దృఢంగా అనుకోవాలి, బయటికి చెప్పకూడదు. మనస్సులో అనుకుని మీరు ఎంత దృఢముగా అనుకుంటారో అంత దృఢంగా జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే ద్వితీయంలో ఎప్పుడైతే 5 గ్రహాలు ఉన్నాయో ఆ 5 గ్రహాలు మీకు యోగాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. మీకు కుంభరాశి వాళ్లకు ఇల్లు వస్తుంది, ధనం వస్తుంది, అనూహ్యముగా మంచి ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ప్రమోషన్లు వస్తాయి, ఉద్యోగాలలో మార్పులు జరుగుతాయి, స్థల మార్పులు జరుగుతాయి, అవార్డులు పొందుతారు.
కొన్ని కొన్ని మామూలుగా ఎవరితో అయినా సన్మానాలు లేదా పై ఆఫీసర్లతో మెప్పుదలలు పొందడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఎప్పుడో మిమ్మల్ని పక్కన పెట్టినటువంటి వాళ్ళు కూడా మళ్ళీ మిమ్మల్ని పిలిచి మీ యొక్క సహకారము మాకు కావాలి అని అడగడం చేయడం జరుగుతుంది. ఏదైనా మీ వాక్కు చాతుర్యముతో మీరు ముందుకు వెళతారు. మీ శారీరకమైనటువంటి శ్రమ అనేటువంటిది ఉంటుంది, కానీ విజయమే మీకు కలుగుతుంది గాక. అనారోగ్య సూచనలు అనేటువంటి మాట ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు. ఎందుకంటే రాస్యాధిపతి కుంభరాస్యాధిపతి అయినటువంటి శని ఎప్పుడైతే మీనములోకి వెళ్ళాడో దేహపీడ అనేటువంటిది పోయి చాలా దృఢముగా ఆరోగ్యవంతులుగా మీరు ఉండటానికి మేలు జరుగుతుంది గాక. అధికముగా డబ్బు రావటము, అంతేకాకుండా విదేశాలకు వెళ్ళాలనుకునేటువంటి వాళ్లకు వెళ్ళటము, మా కొత్త కొత్త వ్యాపారాలు చేయడానికి ప్రయత్నాలు చేయటము, ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ప్రమోషన్లు రావటము, శాలరీలు పెరగటము, బంగారు ఆభరణాలు కొనటము, స్థలాలు కొనటము, లోన్లు శాంక్షన్ కావడము, ఇట్లాంటివన్నీ కూడా జరిగేదానికి చాలా అనుకూలవంతముగా ఉన్నాయి అని తెలియజేస్తూ జయోస్తు.